గత 2 వారాల నుండి కష్టపడి ఆటలాడడం, ఆఖరికి కంటెస్టెంట్స్ నిర్ణయం అంటూ కెప్టెన్సీ కంటెండర్ మరొక చేతుల్లోకి వెళ్ళిపోవడం ఇది మనకి సాధ్యంగా చూస్తున్నాం. ఇప్పుడు అదే మరోసారి బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వచ్చేసారు. సందీప్, గౌతమ్, పల్లవి ప్రశాంత్, ప్రియాంక, శోభా శెట్టి వీరు ఐదుగురు అయితే ఫైనల్గా రావడం, హౌస్ మేట్స్ మీలో ఎవరు కెప్టెన్ అవుతారు అనేది నిర్ణయిస్తారని చెప్పడంతో మరొకసారి మిర్చి దండల్ని వేసి మరి అన్డిజర్వ్డ్ ఎవరో చెప్పాలి అంటూ చెప్పుకుంటూ వస్తారు. ఇక అమర్దీప్ వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ మెడలో అయితే మిర్చి దండని వేసి, ఆల్రెడీ నువ్వు కెప్టెన్ అయ్యావు, నువ్వు సేఫ్ అవుతావు, మిగతా కంటెస్టెంట్స్ వాళ్ళు డేంజర్ జోన్లో ఉంటారు కాబట్టి వాళ్ళు కెప్టెన్ అయితే బాగుంటుంది అంటూ సిల్లీ రీజన్ చెప్పి అయితే తను అన్డిజర్వ్డ్ అంటూ పల్లవి ప్రశాంత్ మెడలో మిర్చి వేస్తాడు. అది దానికి పల్లవి ప్రశాంత్ ఏమాత్రం ఒప్పుకోడు. అంటే ఏంటన్నా, నేను కెప్టెన్ కాకపోతే వాళ్ళు సేఫ్ అయిపోతారా చెప్పు, అయిపోతారా అంటూ ప్రశాంత్ కూడా అంతే ఫైరింగ్లో అయితే తనని తాను అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ శోభా శెట్టి కూడా అంతే ఫైర్లో కనిపించింది. అటు తిరిగి ఇటు తిరిగి సైలెంట్గా ఉన్న డాక్టర్ బాబే ఆఖరికి 9th week captaincy కంటెండర్లో కెప్టెన్గా అయిపోయాడు, మిర్చిని ఏదండని వేసుకోకుండా.